ఆయన మేమైతే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవాలయానికి అయితే వచ్చేసాం. బ్రహ్మంగారి మఠం చూడండి.
ఇదిగో కనిపిస్తుంది కదా బ్రహ్మంగారి మఠం గుడి. ఇక్కడైతే అది రథం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి రథం అండి. చూడండి, ఇక్కడైతే పల్లకిలో ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి పల్లకిలో అయితే ఊరేగింపు ఘనంగా జరుగుతుంది. ఇప్పుడు జనం అయితే ప్రతి వారం వారం ఇక్కడ శనివారం శనివారము బాగా భక్తులంతా వస్తారు. కానీ మేము సండే కాబట్టి అంతగా లేరు. గుడి లోపల భాగానికి అయితే వచ్చేసాము. చూడండి, నాగదేవత శిలలు అయితే అక్కడ ఉన్నాయి. అక్కడ ముడుపులు కట్టుతున్నారు కదా, ఎవరికి ఎవరికైనా సంతానం కలుగుకుంటే కన్నా అది అక్కడ ముడుపులు అయితే ఉన్నాయి. అక్కడ నాగులమ్మ అక్కడ ముడుపులన్నీ కట్టేసుకొని వాళ్ళ కోరికలు చెప్పుకుంటే అక్కడ ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుందండి.
ఇక్కడైతే కన్నా
చూడండి, గుడి ఇదంతా ఒకటే గుడి అండి. లోపలికి వెళ్ళాలి దర్శనానికి అయితే కన అయితే కన వీడియోస్ ఫొటోస్ అయితే తీయకూడదు గుడిలో, ఎందుకంటే ఇది అంతా క్యూ అండి. ఇంత దర్శనానికి అయితే వెళ్ళాలా.
దర్శనానికి దారి ఇది వెళ్ళేది. తిరునాళ్ళ అప్పుడైతే కన్నా ఎంతోమంది క్యూ క్యూ ఉండాలా, చాలా మంది.
గుడి లోపలికి వెళ్తున్నాం కాబట్టి, దర్శనానికి అయితే వెళ్తున్నాం కాబట్టి వీడియోస్ ఫొటోస్ అలో లేదు. అందుకని నేను వీడియో అయితే తీయడం లేదు. ఇప్పుడైతే సర్ప్రైజ్గా ఒక ముఖ్యమైన వ్యక్తిని చూడబోతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, గుండు కొట్టించాను. ఇక్కడైతే కనుక గుండు కొట్టించుకొని బావిలో అయితే నీళ్లు స్నానం చేస్తున్నారు. ఇప్పుడు అయితే కనుక ప్రతి ఒక్కదానికి ఇప్పుడు బోరు వేసి నీళ్ళు వచ్చాయి, మంచి నీళ్ళు. ఇదో ఇక్కడ కుళాయిలు. ఇప్పుడంతా బోరు నుంచి వచ్చిన వాటరే యూజ్ చేస్తున్నారు. బావిలలో అయితే నీళ్ళు అయితే కనుక యూజ్ చేయడం లేదు. బావిలోంచి వచ్చే నీరు పోసుకుంటే పాపలు. ఇక్కడైతే కనుక ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయి. తాయితలు, దారాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఫొటోస్, మంత్రాలు, తంత్రాలు, పుస్తకాలు, ప్రతి ఒక్క వస్తువులు.